వశిష్ఠ గోదావరి, అఖండ గోదావరి సముద్రంలో కలిసే స్థలమే అంతర్వేది. సప్తపాయలుగా చీలిన గోదావరి ఉత్తరాభిముఖంగా నరసాపురం తర్వాత సముద్రంలో కలుస్తుంది కాబట్టి ఈ నరసాపురం, ఈ నరసింహపురం అనే దాన్ని అంతర్వేది, దక్షిణ కాశీ అని చెప్పి పిలుస్తూ ఉంటారు. ఒకప్పుడు అంతర్వేది వెళ్ళాలంటే ఇలాగా పంటి మించే వెళ్ళాల్సి వచ్చేది. ఇప్పుడు చించినాడ వారధి కట్టిన తర్వాత వెళ్ళటం సులువైంది. అంతర్వేది భూమి మీద నరసింహస్వామి వెలిసిన అద్భుత క్షేత్రాల్లో ఒకటి. సేవించండి, తరించండి.